అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మరో నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ముఖ్యంగా ఈ సింహరాశిలో పుట్టినవారు మరో నలభై ఎనిమిది గంటల తర్వాత మిఠాయిలు పంచిపెట్టేటువంటి ఐదు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలాగే సింహరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ధనవర్షం అనేది కురవబోతుంది. డబ్బుకు ధనగారాలు అనేది తెచ్చుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. అలాగే మరో నలభై ఎనిమిది గంటల్లో వినబోయేటువంటి ఐదు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే సింహరాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మాకు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. కాబట్టి ఈ రాశి వారు కూడా ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. రాజకీయ నాయకులుగా వ్యవహరించవలసిన ఆ ఆసక్తి కనబడుతూ ఉంటారు. సింహరాశి వారు సమాజంలో ఎంతో ప్రత్యేకమైన వ్యక్తులు. రాజసం నిండిన ఈ రాశి వారు ఎక్కడ ఉన్నా అందరి దృష్టిని ఆకర్షిస్తారు. రాశి చక్రంలో సింహం అంటే రాజు లాంటి వాడు. అలాగే సింహరాశి వారు కూడా నాయకత్వ లక్షణాలు సహజంగానే కనిపిస్తాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు ఈ రాశికి అధిపతి. సూర్యుడు ఎలా ప్రకాశవంతంగా తేజవంతంగా ఉంటాడో అలాగే ఈ సింహరాశి వారు కూడా ఆ ధైర్య సాహసాలు, తేజస్సు, ఆత్మవిశ్వాసంతో ప్రకాశిస్తూ ఉంటారు. వీరికి ఎలాంటి భయం, సందేహం ఉండదు. పైగా వీరు తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా ఉంటారు. సింహరాశి వారు ఎంతో దయగల హృదయం కలిగిన వారు. వీరు పరోపకారం చేయడంలో ఎప్పుడు ముందుంటారు. అలాగే చురుకైన పాత్ర పోషిస్తుంటారు. వీరికి డబ్బు సంపాదించడం పెద్ద విషయం కాదు. కానీ వారి ఉదారత వల్ల ధనం వీరి చేతిలో ఎక్కువ కాలం ఉండదు. ఎందుకంటే వీరి పేదవారికి, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. అలాగే వీరికి మంచి స్నేహితులు, సలహాదారులుగా ఉంటారు. సింహరాశి వారు స్వాభిమానం, ఆత్మగౌరవం కలిగిన వారు. వీరు ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి ఏమైనా చేయగలరు. వీరికి ప్రశంసలు, పొగడ్తలు చాలా ఇష్టం. వీరిని గౌరవిస్తే వారి నుంచి ఏదైనా పొందవచ్చు. కానీ వీరిని అవమానిస్తే వీరిని దాన్ని ఎప్పటికీ మర్చిపోరు. కానీ కఠినంగా మాట్లాడితే వీరు ఎదిరిస్తారు. సింహరాశి వారి సృజనాత్మకత, కళలపై మక్కువ కలిగి ఉంటారు. నాటకం, సంగీతం, నృత్యం రంగాల్లో వీళ్ళు రాణిస్తారు. అలాగే సింహరాశి వారి కుటుంబాన్ని ఎంతో గాఢంగా ప్రేమిస్తారు. వారు తమ కుటుంబాన్ని, పిల్లలని, భాగస్వామిని చక్కగా చూసుకుంటారు. వీరు తమ ప్రియమైన వారిని చూసుకోవడంలో రాజులా ఉంటారు. అంటే అన్ని సుఖాలు, సౌకర్యాలు కల్పించడానికి ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడతారు. అలాగే కుటుంబ వ్యవస్థలకు ఎంతో వివత విలువ ఇస్తారు.
సింహరాశి వారు సంప్రదాయాలను విలువలను నిలబెట్టే వారిగా ఉంటారు. ప్రేమ వ్యవహారాలు సింహరాశి వారు ఎంతో నమ్మకస్తులు, అంత అంకిత భావం కలిగిన వారు. పేదరికంలోనైనా ఐశ్వర్యంలోనైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా తమ ప్రియమైన వారికి సింహరాశి వారు సమాజంలో ధైర్య సాహసాలకు, లక్ష్య సాధనకు మారుపేరు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా తమ లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టుదలతో కృషి చేస్తారు. వీరి ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఆపదలో ఉన్న వారికి చేయూత అందించడం వీరి గుణం. జ్యోతిష్య శాస్త్రంలో సింహరాశి స్థిర రాశిగా పేర్కొనబడింది. అంటే వారు నిర్ణయించుకున్న విషయంలో నిలకడగా ఉంటారు. సూర్యుడు అన్ని గ్రహాలకు కేంద్రం ఎలాగో సింహరాశి వారు కూడా తమ చుట్టూ అందరినీ కలుపుకుపోయేలాగా ఉంటారు. ఇవన్నీ వారిని సమాజంలో ప్రత్యేకమైన వ్యక్తులుగా నిలబెడతాయి. సింహరాశి వారికి ఎనిమిదవ స్థానంలో రాహువు సంచారం వల్ల గత కొన్ని నెలలుగా అనేక కష్టాలు, ఇబ్బందులు ఎదురయ్యాయి. ఈ సంచారం వలన ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చాయి. కొంతమందికి అకస్మాత్తుగా అనారోగ్యానికి గురై ఆసుపత్రికి పాలు కావాల్సి వచ్చింది. శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ముఖ్యంగా రక్తంతో సంబంధం ఉన్న వ్యాధులు, చర్మ సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి వంటి పరిస్థితులు ఏర్ప ఎదుర్కొన్నారు. అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా అనేక సమస్యలు వచ్చాయి. పెట్టుబడుల నష్టాలు, ఆకస్మిక ఖర్చులు, డబ్బు విషయంలో మోసాలు, గుప్త శత్రువుల వల్ల నష్టాలు, ద్రోహం జరిగి ఆర్థిక నష్టాలు వచ్చాయి. ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు చేతులు నిల్వక ఏదో ఒక విధంగా ఖర్చు అవుతూ వచ్చింది. అంతేకాకుండా ఎనిమిదవ స్థానంలో రాహువు సంచారం చేయడం వల్ల కుటుంబ జీవితంలో కూడా అనేక గందరగోళాలు ఏర్పడ్డాయి. కుటుంబ సభ్యులతో అపార్థాలు, విభేదాలు పెరిగాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, విభేదాలు ఏర్పడ్డాయి. కొందరికి విడాకుల వరకు పరిస్థితులు వెళ్ళాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం గురించి ఆందోళనలు ఏర్పడ్డాయి. వృత్తి జీవితంలో కూడా అడ్డంకులు, ఒడిదొడుకులు ఎదురయ్యాయి. పనిలో గుర్తింపు రాకపోవడం, అధికారులతో సమస్యలు, ఉద్యోగ మార్పిడికి ప్రయత్నం చేసిన ఫలితం దక్కకపోవడం వంటి సమస్యలు ఎదురయ్యాయి. మానసిక శాంతి దూరమై అలసట, నిద్రలేమి, కలవరాలు వంటి సమస్యలు ఏర్పడ్డాయి. ఎలాంటి గొప్ప పనులు చేసినా సరైన గుర్తింపు దక్కని పరిస్థితి ఏర్పడింది. ఈ కాలంలో సింహరాశి వారికి ధైర్యం, సహనం తీవ్రంగా పరీక్షించబడ్డాయి. కానీ ఇప్పుడు అలాంటి రోజులు మిమ్మల్ని వీడిపోయాయి. మీకు అదృష్టపు రోజులు మొదలయ్యాయి. ఇంతకుముందు సుఖాలు చుట్టాలు వచ్చినట్టు వచ్చిపోయేటివి. ఇప్పుడు అవి నిలిచిపోతాయి. ఇక ప్రతిదీ అనుకూలంగా మారబోతుంది. సింహరాశి వారికి ఇప్పుడు ఎనిమిదవ స్థానంలో శుక్రుడు సంచరించడం వలన అనేక శుభ ఫలితాలు కలగబోతాయి. ఈ సంచారం వల్ల వారి ఆర్థిక స్థితి ఊహించని విధానంగా మెరుగుపడుతుంది. పురాతన ఆస్తులు, భూములు, ఆభరణాలు వంటివి వారసత్వంగా లభించవచ్చు. భాగస్వామి నుండి ఆర్థిక లాభాలు, పెట్టుబడుల ద్వారా గొప్ప లాభాలు, వారసత్వపు ఆస్తుల ద్వారా ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉంది. దీర్ఘకాలిక వ్యాధులున్న వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. శుక్రుడు సౌందర్యకారకుడు కాబట్టి వారి వ్యక్తిత్వం, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పట్ల ఆసక్తి పెరుగుతుంది. చాలా కాలంగా పరిష్కారం కాని సమస్యలు ఇప్పుడు సులభంగా పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఎనిమిదవ స్థానంలో శుక్రుడి సంచారం వలన వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి.
జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత మధురంగా మారతాయి. దాంపత్య జీవితంలో నూతన ఉత్సాహం నెలకొంటుంది. అలాగే పరిశోధనలు, రహస్య విషయాలు, జీవిత రహస్యాలను అర్థం చేసుకోవడంలో ఆసక్తి పెరుగుతుంది. గుప్త శాస్త్రాలు, జ్యోతిష్యం, తంత్ర విద్యలపై అభివృద్ధి పెరుగుతుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఊహించని వైద్య పరిష్కారాలు కనుగొంటారు. బీమా క్లెయిమ్లు, కోర్టు కేసులు, పాత బకాయిల వంటివి సానుకూలంగా పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో మానసిక శక్తి, ఆత్మవిశ్వాసం పెరిగి జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. వీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభ ఫలితాలు ఇప్పుడు అనుకూలిస్తాయి. అలాగే సింహరాశి వారికి పదవ స్థానంలో గురు సంచారం అత్యంత శుభప్రదమైన ఫలితాలను కలిగిస్తుంది. పదవ స్థానం కర్మస్థానం కాబట్టి ఇక్కడ గురుడు ఉండడం వల్ల వృత్తి జీవితంలో అద్భుతమైన ఉన్నతి లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి, జీతభత్యాలలో గణనీయమైన పెరుగుదల, అధికారులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు కూడా గొప్ప లాభాలు, కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. ప్రతిష్టాత్మకమైన పదవులు, ప్రభుత్వ గుర్తింపు, సామాజిక హోదా పెరుగుతుంది. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉపాధ్యాయులు, న్యాయవాదులు, రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. జ్ఞానం, విద్య, వివేకం పెరిగి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా పదవ స్థానంలో గురుడి సంచారం వలన వారి సామాజిక స్థితి మరియు సంబంధాలలో గొప్ప మెరుగుదల కనిపిస్తుంది. చుట్టూ ఉన్న వ్యక్తులు వీరి జ్ఞానాన్ని, నాయకత్వ లక్షణాలను గుర్తిస్తారు. గురువుగా, మార్గదర్శిగా ఎదిగే అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక పరి పరిజ్ఞానం పెరుగుతుంది. దైవభక్తి, పూజా పునస్కారాలపై ఆసక్తి పెరుగుతుంది. సమాజ సేవలో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. దూర ప్రాంతాల ప్రయాణాలు, విదేశీ సంబంధాలు అనుకూలిస్తాయి. పిల్లలకు మంచి విద్యాభ్యాసం, ఉన్నత పదవులు లభిస్తాయి. గురుడు భాగ్యకారకుడు కాబట్టి అదృష్టం బాగా కలిసి వస్తుంది. దీర్ఘకాలిక లక్ష్యాలు సాధించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారి స్వభావంలో రాజసం, నాయకత్వం ఈ సమయంలో మరింత ప్రకాశవంతంగా వెలుగొందుతుంది. అలాగే ఈ వారంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ వారం కుటుంబంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వారు మొదట్లో కొంచెం ఇబ్బందులు ఎదురైనా రెండు రోజులలో కుటుంబంలో సుఖ సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మీరు ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవిస్తారు. మీ జీవిత భాగస్వామి మీకు అవసరాలను నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధ తీసుకోండి. లేకపోతే చిన్న చిన్న గొడవలు రావచ్చు. ముఖ్యంగా గురువారం రోజున కుటుంబంలో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. అందుకే సహనంతో మసులుకోండి. బుధవారం మీ తండ్రితో మంచి సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. వారాంతాల కుటుంబంతో కలిసి చిన్న ప్రయాణం చేయవచ్చు. ఇది మీ కుటుంబ సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కడుపులో వేడి సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నది. కాబట్టి ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. మీరు తినే ఆహారం పరిశుభ్రంగా ఉందా లేదా జాగ్రత్తగా చూసుకోండి. వేడి, మసాలా ఆహారం తగ్గించండి. సోమిడి తన తనని దూరం చేసి రోజు వ్యాయామం చేసుకోండి.
నీటిని సరిపడేంత తాగండి. మీ ఎక్కువ ఉత్సాహం వలన అలసట రావచ్చు. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకుండా చిన్న సమస్యలు వచ్చినా వెంటనే వైద్యుని సంప్రదించండి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. కార్యాలయంలో కొత్త పనులు మీకు అప్పగించబడతాయి. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తే మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యంగా సాంకేతిక రంగాలలో పనిచేసే వారికి ఇది మంచి కాలం. అయితే ప్రారంభంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు అనవసరమైన పనులు చేయాలని ఉత్సాహం వచ్చి సమయాన్ని వృధా చేసుకోవచ్చు. మీ ఏకాగ్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. లేకపోతే తప్పులు దొరలవచ్చు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి ఇది అనుకూలమైన సమయం. మీ క్రెడిట్ను పొందడంలో విజయం సాధిస్తారు. అంటే మీకు రావాల్సిన గుర్తింపు లేదా ప్రమోషన్స్ నుంచి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక రంగంలో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీకు ఊహించని ఆదాయం రావచ్చు. లక్ష్మీదేవి మీపై కటాక్షం చూపుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. పొదుపు పెరుగుతుంది. ఆర్థిక స్థితి బాగుపడి ధనం పట్ల చింత తొలగిపోతుంది. పెట్టుబడులు పెట్టే విషయంలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇతరులపై ఎక్కువ నమ్మకం ఉంచి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవద్దు. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ప్రయాణాలు కొంత ఖర్చుతో కూడుకున్నవైనా మానసిక ఆనందాన్ని ఇస్తాయి. మొత్తంగా ఆర్థిక స్తోమత మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగస్తులకు జీతం పెరుగుదల, ప్రమోషన్తో పాటు బోనస్, ఇన్సెంటివ్లు లభిస్తాయి. అదనపు ఆదాయం వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. గత కొంతకాలంగా ఎదురు చూస్తున్న డబ్బు చేతికి వస్తుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఇతరులకు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. కోర్టు కేసుల విషయాలలో మీకు అనుకూలంగా తీర్పు వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. భూములు, ఇల్లు, వాణిజ్య సంప్రదాయాలు కొను కొనుక్కోవడం వల్ల భవిష్యత్తు లాభం పడతారు. ఆస్తి విలువలు పెరుగుతాయి. మీరు కొనే ఆస్తులు భవిష్యత్తులో రెట్టింపు విలువను పొందుతాయి. ఆర్థిక భద్రత పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వాటిలో పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభడి వస్తుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపార భాగస్వాములు లభించవచ్చు. ముఖ్యంగా సాంకేతిక సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. నిర్మాణ రంగంలో ఉన్నవారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అవసరమైతే తప్ప వాయిదా వేసుకోవడం మంచిది. మహిళా వ్యాపారవేత్తలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆహార సంబంధిత వ్యాపారాల్లో ఉన్నవారు ఆహారం శుద్ధత విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. లేకపోతే మంచి పేరుకు భంగం కలగవచ్చు. విద్యార్థులకు మేధోపరమైన అవగాహన పెరుగుతుంది. చదువుల్లో మీరు బాగా కృషి చేస్తారు. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. కానీ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఏకాగ్రతలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. అందుకే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చదువులో దృష్టి పెట్టాలి. ఉపాధ్యాయులు మరియు పెద్దల మార్గదర్శకత్వం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వివాహితులకు ఈ సమయం అత్యంత అనుకూలమైనది.
పెళ్లి సంబంధాలు కోరుకునే వారికి మంచి సంబంధాలు వస్తాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. సరైన జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకుంటారు. కుటుంబ విషయాల్లో సమన్వయంతోనే వ్యవహరించడం మంచిది. కలిసి షాపింగ్కు వెళ్ళడం లేదా ఆనందంగా సమయాన్ని గడపడం వంటి సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ప్రేమికులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలతో సంబంధం మరింత బ బలంగా మారుతుంది. మీ భావాలు స్పష్టంగా వ్యక్తపరచడం వల్ల అపార్థాలు తొలగించవచ్చు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం ద్వారా ప్రేమను వ్యక్తపరచవచ్చు. కలిసి ఏదైనా ప్రత్యేక ప్రదేశాన్ని సందర్శించే అవకాశాలు వస్తాయి. భవిష్యత్తు గురించి మాట్లాడడానికి అనుకూలమైన సమయం. సింహరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు: ప్రతిరోజు ఉదయం సూర్యోదయంలో పన్నెండు సూర్య నమస్కారాలు చేయడం వల్ల రవి ప్రభావం అనుకూలంగా మారుతుంది. శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోమవారం శివుడిని పూజించటం వల్ల చంద్ర ప్రభావం అనుకూలంగా మారుతుంది. పాలు, బిల్వపత్రాలు, పూలు సమర్పించి పూజించాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం మంచిది. ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి పూజించటం వల్ల కుజదోషం తొలగిపోతుంది. సింధూరం, లడ్డూలు సమర్పించి పూజించటం మంచిది. హనుమాన్ చాలీసా పఠనం చేయాలి. బుధవారం గణపతిని పూజించటం వల్ల బుధ ప్రభావం అనుకూలంగా మారుతుంది. ఉండ్రాళ్ళు సమర్పించాలి. ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించాలి. గురువారం దత్తాత్రేయుని పూజించటం వల్ల కూడా గురు ప్రభావం అనుకూలంగా మారుతుంది. పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్తువులు దానం చేయడం మంచిది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వల్ల శుక్ర ప్రభావం మరింత అనుకూలంగా మారుతుంది. పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు సమర్పించి పూజించటం మంచిది. రుద్రాక్ష మాలను ధరించటం వల్ల శని, రాహు, కేతు వంటి గ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. ఇది మానసిక శాంతిని ఇస్తుంది. ఈశ్వరుడి ఆశీర్వాదం లభిస్తుంది. ఆలయంలో నవగ్రహ శాంతి పూజ చేయించడం వలన అన్ని గ్రహాల ప్రభావం అనుకూలంగా మారుతుంది. పండితుల సలహా మేరకు ఈ పూజను చేయించాలి. ఇంటి ముందు తులసి మొక్కను పెంచి రోజు పూజించటం వల్ల ఇంటి సకారాత్మక శక్తి పెరుగుతుంది. ఇంటిలో నకారాత్మక శక్తులు తొలగిపోతే సర్వరోగ నివారణకు ఉపయోగపడుతుంది. విష్ణు సహస్రనామం పఠించటం వలన అన్ని గ్రహాల ప్రభావం అనుకూలంగా మారుతుంది. ఓం నమో నారాయణ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపించటం వలన అన్ని గ్రహాల ప్రభావం అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. మహామృత్యుంజయ మంత్రాన్ని రోజు జపించటం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ పరిహారాలతో పాటు మంచి ఆలోచనలు, సత్ప్రవర్తన కూడా మంచిది. ఈ ఇతరులకు సహాయం చేయడం, దయ, కరుణ చూపడం వల్ల దైవానుగ్రహం లభిస్తుంది. ఈ పరిహారాలను పాటిస్తే మీకు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఇక సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.